అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
ప్రజల కోసమైతే లేవట పైసలు, కోట్లు ఖర్చు పెట్టి ఇస్తున్నారు ప్రకటనలు. ఢిల్లీలో లొల్లి పెడుతున్నారు లగిచెర్ల బాధితులు, అంతు తెలుసుకునే వస్తామంటున్నారు సొంతూరు. కూలగొట్టిర్రు చేతి వృత్తుల దుకాన్లు, హుజూర్ నగర్ల రుబాబ్ చేసిర్రు అధికారులు. దేశం కోసం రాహుల్ గాంధీ చేసిండట ప్రాణత్యాగం, పొన్నం సారు మాట్లాడిండు ఆగమాగం. వందల కిలోల అల్లం ఎల్లిగడ్డ చేసిర్రు కల్తీ, మంచిదే అనుకొని తింటే గల్లంతైతది శాల్తీ.
మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అని ఒక శాస్త్రం ఉంటది. తెలంగాణలో షేపాటి సర్కారోళ్ళ సంగతి సుతం అచ్చం అట్లనే ఉన్నది. జనాల కోసం ఏదన్నా చెయ్యనీకే శాత కాదు, ఇస్తామన్న ఇయ్యనీకే పైసలుండయి. కానీ గురిగింజంత చేసి గుమ్మడికాయ అంత ప్రచారం చేసుకోనీకి మాత్రం మస్తు పైసలుంటాయి. ఇగో కావాలంటే మీరే చూడుర్రి.
రైతులకు రుణమాఫీ చేయాలి, పైసలు లేవు, పంటకాలం అయిపోతున్నది, కుర్చీలకెక్కి ఏడాది కావస్తున్నది. రైతుల ఖాతాలల్లా రైతు భరోసా వేయాలి, పైసలు లేవు. ముసలోళ్లకు, దివ్యాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తామన్న 4000 పెన్షన్ ఇయ్యాలే, లేవు లేవు, పైసలు లేవు. కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలతోటి కలిపి తులం బంగారం ఇచ్చేదున్నది. హరే రామా, పైసలు లేవంటుంటే అవుట్ సోర్సింగ్ కొలువులు చేసేటోళ్లకు జీతాలు ఇయ్యాలే, డబ్బు లేవని చెప్తున్నాం కదా. సర్కారు నౌకరీ చేసేటోళ్లకు 5 డిఏలు పెండింగ్ల పడ్డాయి, అవి ఎప్పుడు ఇస్తారు? లేవండి, సర్కారు ఖజానా ఖాళీ, పైసలు లేవంటుంటే మీకు అర్థమైతలేదా? పైసలుంటే ఇయ్యమా చెప్పుండ్రి. అగో ఏంటి ఇయ్యి అడ్వర్టైజ్మెంట్లా? జనాలకు ఇచ్చేటందుకు పైసలుండే గాని వీటికి పైసలు ఎక్కడి? ఇస్తామన్న హామీలు ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 420 హామీలేమో గాని ఆ వీటిని పక్కకు పెట్టి మాకు ఉత్త చేతులు చూపెడుతున్నారు. 420 హామీలంటే లెక్క కావచ్చు అనుకున్నాం, నిజంగా 420 మాటలని గుర్తుపట్టలేదు. షారాన కోడికి బారాన మసాలా అన్నట్టు జనాలకు అక్కరొచ్చే పనులు చేసిందేమో గోరంతా, పేపర్లల్లా టీవీలల్లా యాడ్లు ఇచ్చుకొని చెప్పుకునేదేమో కొండంత. గిట్లా చెప్పుకోనీకే మీకు గిత్తనన్న షేమ్ షేమ్ అనిపిస్తలేదా సార్లు అని అడుగుతున్నారు జనాలు.
అంటే మేము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రచారం చేసుకోవాలని లేదు. వారు రూపాయి అభివృద్ధి చేస్తే 100 రూపాయలు ప్రచారం చేసుకున్నారు. మేము ఇప్పటి వరకు 100 రూపాయల అభివృద్ధి చేస్తే రూపాయి ప్రచారం చేయలేకపోతున్నాం. కరెక్టే. ప్రజలే మాకు బ్రాండ్ అంబాసిడర్ నమ్మకంతో పోయే వ్యక్తులం మేము. ఆ ప్రయత్నంలో పోతాం.
అబాబాబాబా, అబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తిరి ఏం చెప్తిరి? ఇప్పుడే చెప్తిరా, మొదటి నుంచి ఇట్లనే చెప్తిరా? ఏమన్నారు? ప్రజలే మాకు బ్రాండ్ అంబాసిడర్లా, peoples are our brand ambassadors అంట. కారు పాటోళ్ళు రూపాయి మందం పనిచేసి 100 రూపాయల ప్రచారం చేసుకున్నారంట. సారోళ్ళేమో 100 రూపాయల పనిచేసి రూపాయి ప్రచారం సుతం చేసుకోలేకపోతున్నారట. ఓ సారు ఇప్పుడు అంటే అన్నారు గాని ఇంకోసారి అనకుర్రి, అన్న ఎవలకు వినపడకుండా అనుర్రి, గట్టిగా అనకుర్రి, ఆయింత జనాలు ఎగవడగల్లా. అసలు జరనన్న నవ్వొస్తలేదా సారు మీకు గిట్ల చెప్పుకోనీకే? ఒక దిక్కు గ్రౌండ్ లెవెల్ల జనాలు మమ్మల్ని పొట్టు పొట్టు తిడుతున్నారు, ఆవగింజంత ఆమ్దాని లేదు గాని అడ్డగోలు ప్రచారాలైతే చేసుకుంటున్నారని కోపమైతున్నారు. ముందుగాలనైతే జనాలకు ఏమేమి ఇస్తామని చెప్పిరో గవి ఇయ్యిర్రి, లేకపోతే జనాలే ఏపిస్తట్టున్నారు యాడ్లు మీకు వ్యతిరేకంగా.
మసి పూసి మారేడుకాయ చేసుడు ఎట్లనో నేర్చుకోవాలంటే చక్కగా వాళ్ళ ఆఫీస్ కాడికి పోవచ్చునుల్లా. అబద్ధానికి, గోబెల్స్ ప్రచారానికి అంగి, లాగు, నెత్తిల టోపీ, మెడల మూడు రంగుల కండువా కప్పితే ఎట్లుంటదో వాళ్ళ పార్టీలో అందరూ అచ్చం అట్లనే ఉంటారు. లేకపోతే ఏందుల్లా, చేసినోడొకడు, రెచ్చగొట్టినోడొకడు, ఏం తెలవనోన్ని జనాలకు సాయిత పలికినోన్ని బదనాం చేస్తే ఎట్లా? ఏంది మొత్తం వివరాలేవని చూస్తున్నారా? ఈ వార్త చూడుర్రి.
దొంగతనం చేసినోడు చేసిపోతే సూసినోడిని పట్టుకొని షెట్టుకు కట్టేసినట్టే ఉన్నది పోరి ముచ్చట. ఫార్మసిటీ వద్దని, మా భూములు గుంజుకోవద్దని మొదటి సంధి కొడంగల్ల జనాలు ఎదురు తిరుగుతూనే ఉన్నారు. మొన్న లగిచర్లలా జనాల అభిప్రాయం తీసుకుందామని ఊర్లకు కలెక్టరు ఇంకా తతిమా ఆఫీసరోళ్ళు వస్తే ఊర్లకెళ్ళి గెదిమిర్రు. ఏండ్ల కమానాకెళ్ళి సాగువాటు చేసుకుంటున్న భూములవి పోరంబోకు భూములు కావు, బంజరు భూములు సుతం కావు. చెమట చిందిస్తే బంగారం పండే భూములు. తాతలు తండ్రుల నుంచి ఆ భూములను సాగుబాటు చేసుకుంటున్నారు లగిచర్ల గ్రామస్తులు. అందుట్లా వాళ్ళంతా గిరిజన బిడ్డలు. అసొంటోళ్ల భూములు గుంజుకుంటాం, కట్టుకున్న ఇళ్ళకెళ్ళి ఎల్లగొడతామంటే ఊకుంటారా? ఊకోకనే ఫార్మసిటీకి వ్యతిరేకంగా తిరగబడ్డరు. ఈ వరుసలనే కలెక్టర్ కారు మీద, స్పెషల్ ఆఫీసర్ సార్ కారు మీద దాడి అయింది. ఈ దాడి కారు పార్టోళ్లే చేపిచ్చిర్రని, ఆలే జనాలను రెచ్చగొట్టిరని షేయి పార్టోళ్ళు ఓ ఎక్కడ లేని అబద్ధాలు ప్రచారం చేసిర్రు. అయితే నిజం అనేది ఎప్పుడైనా బయటపడుతుంది. సూది ముళ్ళగడితే దాగదన్నట్టు లగిచర్ల ఊర్లో జరిగిన దానికి కారణం ఎవలు, జనాలను ఎవలు రెచ్చగొట్టిరనే ముచ్చటలలా అసలు నిజం బయటపడ్డది. వికారాబాద్ జిల్లా సంగయ్యపల్లిలా రాఘవేందర్ అనే ఒక పంచాయతీ సెక్రటరీ లగిచర్లలా కొంతమంది ఊరోళ్లను, రైతులను రెచ్చగొట్టిండట. అధికారులు వస్తారు, గుంపు గుంపుగా జనాలుంటారు కాబట్టి అండ్ల కలిసిపోయి అధికారులను కొడితే ఏం కాదు అన్నట్టు జనాలకు రెచ్చగొట్టు మాటలు చెప్పిండట. ఆయన మాటలిన్న కొంతమంది కలెక్టర్ సార్ మీదకి పోవుడు, కారు అద్దాలు పలగొట్టుడు చేసిరట. అయితే ఇంతకీ గా రాఘవేందర్ అనే పంచాయతీ సెక్రటరీ గీ పని ఎందుకు చేసిండని ఆరాధిస్తే ఏడాది కింద కలెక్టర్ సారు గీ రాఘవేందర్ అనేటాయనను కొలువులకెళ్లి సస్పెండ్ చేసిండట. సర్కారు కొలువు చేసుకుంటా ఏం తప్పుడు పని చేసిండో కలెక్టర్ సారు నజర్కి చేరింది, కొలువులకెళ్లి తీసేసిండు. గా పగ పెట్టుకొని దొరికిందే సందాన్ని లగిచర్ల ఊరోళ్లను రెచ్చగొట్టిండట. ఇదిట్లుంటే అద్దుమరాత్రి లగిచర్లకు పోలీసోళ్లు ఎగబడి కరెంటు తీసేసి ఆడోళ్లతోటి ఎట్ల పడితే అట్లా ప్రవర్తించిరు కదా. గీ ముచ్చట ఇప్పటిదాకే ఢిల్లీ దాకా చేరింది. ఎస్టీ కమిషన్లకెళ్లి పెద్ద సారు లగిచర్లకు వచ్చి వివరాలన్నీ తీసుకున్నాడు. సర్కారును పోలీసోళ్లను పొట్టు పొట్టు తిట్టిండు. ఇప్పుడు తమ ఒంటి మీద పోలీసోళ్లు చేతులేసిన ముచ్చటను లగిచర్ల బంజారా ఆడిబిడ్డలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడంకి ఫిర్యాదైండ్రు. గిరిజన రైతులు, ఏం తెల్వని అమాయకుల అక్రమ అరెస్టు, గిరిజన ఆడిబిడ్డల పెయ్యి మీద దాడులు, పోలీసుల చేష్టలను ఎస్సీ ఎస్టీ కమిషను, మహిళా కమిషను, మానవ హక్కుల కమిషన్ను కలిసి ఫిర్యాదైండ్రు. రాష్ట్రపతి మేడంని కలిసి మా బాధ చెప్పుకునే వరకు ఢిల్లీలకెళ్లి రాము అంటున్నారు. జనాలను పీడించే సర్కారుకు బుద్ధి చెప్పాలంటే పోరాటం చేయాల్సిందే, సర్కారు మెడలు వంచాల్సిందే అని గట్టిగా పట్టుబట్టిర్రు లగిచర్ల బంజారా మహిళలు.
ఎవరనన్నా కొట్టదలుచుకుంటే ఈపు మీద కొట్టాలి, తప్పు చేస్తే బుద్ధి రావాలంటే శంప మీద కొట్టాలి, కానీ పొట్ట మీద కొట్టొద్దు. అయితే షెయి పార్టోళ్ళ ఏలుబడిల మాత్రం అల్కటోళ్ళ మీదనే సర్కారు జులుం చేస్తున్నది. బీద బిక్కోడు కనబడితే చాలు ఉన్న బలమంతా చూపిస్తున్నది. ఇగో గీ వార్త చూడుర్రి, పాపం పని చేసుకొని బతికేటోళ్ళ పొట్ట మీద ఎట్లా కొట్టిందో.
రెక్కాడితేనే డొక్కాడే కుటుంబాలు, బీద బతుకులకు పెద్దగా ఆశలేముండయి. పొద్దంతా రెక్కల కష్టం చేసుకుంటారు, పొద్దుకి ఇంత దీన్ని ముడుచుకొని పంటరు. అసొంటోళ్ల మీద రుబాబు చేసుడు తప్పంటే తప్పే. ఒకవేళ వాళ్ళు తెలియకనో తప్పకనో ఏదన్నా తప్పు చేసిరంటే చెప్పనీకే ఒక తరీఖా ఉంటది, ఆ పద్ధతిలోనే చెప్పాలి. రోడ్డు పక్కన డబ్బా పెట్టుకొని కటింగ్ షాపు పెట్టుకొని బతికే ఓ అన్న మీద సూడుర్రి సర్కారోళ్ళు ఎట్ల ప్రతాపం చూపిస్తున్నారు. రోజంతా 4 కటింగులు 3 గడ్డాలు చేసుకునే చిన్న కటింగ్ షాప్ అది. బతుకు తెరువు కానీ రోడ్డు పక్కన పెట్టుకున్నాడు. సరే, అది తప్పే కావచ్చు. రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద పెట్టుకున్నాడు చట్టానికి విరుద్ధమే కావచ్చు. దాన్ని తీసేసే పద్ధతి ఉంటది కదా. అండ్ల సామాన్లన్నీ అట్లనే ఉండంగా జేసీబీలు పెట్టి ఒత్తిపిస్తే పనిముట్లు దేనికన్నా పనికొస్తాయా? వేలు పెట్టి చేపించుకున్న డబ్బా మళ్ళా చేతికొస్తదా? దేనికి పనికి రాకుండా చేసిర్రు. మీ కాళ్ళు మొక్కుతా సారు, నాకున్న బతుకు తెరువే ఈ మంగలి డబ్బా, జర కూరగొట్టకుర్రి సారు, నా పెళ్ళాం పిల్లలను ఏం పెట్టి సాదుకోవాలి సారు అని మున్సిపాలిటీ ఆఫీసర్ల కాళ్ల మీద పడ్డా కనికరించలేదు. ఆఖరికి జేసీబీకి అడ్డం పడ్డా అధికారులు కనీసం మానవత్వం సుతం చూపించకుండా పక్కకు నూకేసి కటింగ్ షాప్ అంతా ఆగం చేసిర్రు. ఓ ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు, నీ నియోజకవర్గంలా గిట్ల చేతి వృత్తులు చేసుకొని బతికేటోళ్ళ బతుకుల మీద వాళ్ళ ఉపాధి మీద దాడులు చేస్తుంటే సప్పుడు చేయవా, చూసుకుంటా ఊకుంటావా అని అడుగుతున్నారు జనాలు. పాపం ఏదో మార్పు తెస్తారు కావచ్చు అని షేయి పాటోళ్లను గెలిపిస్తే జీవితాన్ని రోడ్డు పాలు చేసే మార్పు తెస్తారని ఊహించలేదు కావచ్చు పాపం జనాలు. గాలికి పోయే కంపను ఈపుకు దాకించుకున్నారు. ఇప్పుడు చెప్పరాని గోసను అనుభవిస్తున్నారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. రాహుల్ గాంధీ కలలు గన్న స్వరాజ్యం, ఇందిరాగాంధీ ఏలిన ఈ దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఓట్ల కోసం సీట్ల కోసం దేనికైనా వెనకాడమని షేయి పార్టీ లీడర్లు ఇంకో పాలి నిరూపించుకున్నారు. చచ్చిపోయిన వాళ్ళ మీద లేనిపోని అబద్ధాలని చెప్పి ఓట్ల ప్రచారం చేసుకునే కాలం వెనకటికే పోయింది. అందుకే ఇప్పుడు బతికున్నోళ్ళ మీదనే చరిత్రల లేని చేదు నిజాలు ప్రచారం చేసి ఓటర్లను ఆకట్టుకోవాలని చూస్తున్నారు. ఏమిటి గురించి చెప్తున్నాను అర్థం కాలేదు కదా, ఒకసారి గీ మాటలు ఇనుర్రి.
हम लोग तेलंगाना में या पूरा देश में कांग्रेस बंटवारा करना चाहते हैं। क्या क्या सर्वे करने से बंटवारा होगा? आप लोग तो पूरा देश को बंटवारा मत के नाम पे, हिंदुत्व का नाम पे बंटवारा करना आप चाहते हैं। हम कभी ऐसा सोच नहीं है। अरे देश का अखंडता के लिए हमारा नेता लोग उसका जान कुर्बानी दिया है, इंदिरा गांधी, राहुल, राजीव गांधी। क्या आप हम लोगों के ऊपर इल्जाम लगाने की कोशिश करते हैं? हम तो भारत का नफरत छोड़ो, प्यार मोहब्बत का दुकान खोलने के लिए हम शुरू करें। आप तो नफरत का ही दुकान खोलने के लिए आप कहते हैं, एक को एक मारना, एक को एक मारपीट करना। हम तो इस देश में कभी किसी को मिलकर रहने के बात नहीं करते लोग।
ఇన్నారు కదా అన్నట్టు ముచ్చట. దేశం కోసం ఏమైనా చేసే త్యాగశీలుల కుటుంబంలో పుట్టిన రాహుల్ గాంధీ బతుకున్నప్పుడే దేశం కోసం ప్రాణత్యాగం చేసిండట. వైద్యశాస్త్రం ప్రకారం ఒకసారి చచ్చిపోయిన మనిషి, ప్రాణత్యాగం చేసిన మనిషి మళ్ళా బతకడు. అయితే ఘనత వహించిన షేయి పార్టీ లీడర్ రాహుల్ గాంధీ సారు మాత్రం జనం కోసం దేశం కోసం ప్రాణత్యాగం చేసినాక సుతం మళ్ళా బతికొచ్చిండు. ఇదొక మెడికల్ మిరాకిల్ గా చెప్పుకోవచ్చును. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధిపతులతోటి హోరాహోరీ పోరాడి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అసొంటి స్వాతంత్రోద్యమ పోరాట వీరులతోటి కలిసిమెలిసి చేతుల చేయేసి నడిచిన మహావీరుడు మన రాహుల్ సారు. పొన్నం సారు చాలా లేటుగా ఈ ముచ్చట బయట పెట్టిండు గాని నిజానికి ప్రపంచానికి ఎప్పుడో తెలవాల్సిన ముచ్చట రాహుల్ సారు ప్రాణత్యాగం చేసిన జోలి. అన్నట్టు పోటీ పరీక్షలు రాసేటోళ్ళు ఈ ముచ్చట బాగా యాద పెట్టుకోర్రి. పరీక్షల ఈ ప్రశ్న దిగినా దిగుతది. ABCD ఆప్షన్లల్లా ఎన్ని ఆప్షన్లు ఉన్నా సరే మీరైతే రాహుల్ గాంధీ సారు ఆప్షన్ కే టిక్కు పెట్టుర్రి, అప్పుడే మీకు మార్క్ వస్తది. మార్కేం కర్మ, ఏకంగా కొలువే వస్తది. అటు రాహుల్ గాంధీ సారు ఆత్మకు సుతం శాంతి దొరుకుతది. ఏమంటారు పొన్నం సారు, అంతేనా?
గీ ముచ్చట జర అందరినుర్రి. ఏదన్నా కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు షేకింగ్ చేసుకోర్రి. తిర్ర మర్ర మంచి మర్ర అన్ని దిక్కులా మళ్ళా మళ్ళా చూసుకోర్రి. ఎందుకంటే జరంత క్యాలి తప్పి ఉన్నా మన పానాలకే ప్రమాదం. ఇగో గీ వార్త చూడుర్రి, మీకే తెలుస్తుంది.
ఇయాల రేపు పైసల కోసం ఏదన్నా చేసేటోళ్ళు రోజుకు రోజుకు పెరిగిపోతున్నారు. ఎవరికి ఏమైతే మాకేంది, మన గల్లపెట్టెలకు పైసలు వస్తే చాలనుకుంటున్నారు. చిన్నపిల్లలు తినే వాడి కాడికెళ్ళి అన్నిటినీ కల్తీ చేస్తున్నారు. ఇగో ఇటు చూడు రోసారి, ఇగో ఈడ డబ్బలల్లో కనపడుతున్నది అల్లం ఎల్లిగడ్డ పేస్టు. చూస్తందుకు తినేటందుకు వాసనకు అచ్చం మన ఇంట్లో చేసుకునే అల్లం ఎల్లిగడ్డ లెక్కనే ఉంటది. కానీ ఇది అసలీ అల్లం ఎల్లిగడ్డ కాదు, యాసిడ్లు అవి ఇవి కలిపి చేసినారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయినపల్లిలా పోలీసోళ్ళు 1500 కిలోల అల్లం ఎల్లిగడ్డ పట్టుకున్నారు. ఏదో సిట్రిక్ యాసిడ్, ఉప్పు, పడేసిన అల్లం, ఖరాబైన ఎల్లిగడ్డలతోటి దీన్ని తయారు చేస్తున్నారట. అమ్మేటందుకు చిన్న చిన్న దుకాణాలకు పంచుతున్నారట. ఇది ఇట్లుంటే ఖమ్మం జిల్లాల రిక్కా బజార్ అనే కాడ సుతం టాస్క్ ఫోర్స్ అధికారులు 960 కిలోల కల్తీ అల్లం ఎల్లిగడ్డ పట్టుకున్నారు. అడ్డగోలిగా ఏది పడితే అది కలిపి తయారు చేసి ఒక డేట్ ఉండదు, ప్యాకింగ్ చక్కగుండదు, కల్తీ బొల్తీ కలిపి జనాలకు అమ్ముతున్నారు. కూరల చెంచాడంత వేస్తే చాలు కమ్మటి ఆసన కొట్టే అల్లం ఎల్లిగడ్డను కల్తీ చేసి జనాల పానాల మీదికి తెస్తున్నారు. ఒక్క అల్లం ఎల్లిగడ్డనే కాదు, తినేటి తాగేటి అన్ని కల్తీ చేసి పాడుపడుతున్నారు. ఒక దిక్కు ఆఫీసర్లు చెకింగ్ చేస్తున్నా ఇంత సుత మాంభయం లేకుండా చేస్తున్నారు కల్తీ రాయుళ్ళు. పోలీసోళ్ళు దాడులు చేసినా సరే మనమే జరంత హుషారుండాలి. ఏదన్నా కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని కొనాలి.
ఇవి IT ముచ్చట్లు. ఇంకిటి ఖతర్నాక్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండండి మన తీన్మార్. ఇదే అసలు తీన్మార్.